హాయ్ అండి, welcome to Y D T V. నేను మీ గీత. ఈరోజు నేను ఎక్కడున్నానో ఒకసారి ఒక లుక్ వేద్దామా? నేను కారిన్ ఆటో మార్ట్ దగ్గర ఉన్నానండి. ఇది మనకి ఖమ్మం బైపాస్లో శ్రీశ్రీ సర్కిల్ దగ్గరలో ఉందండి. ఆపోజిట్ కే స్ట్రీట్ అండ్ పక్కన కిన్నెరా రెస్టారెంట్ ఉంటుంది. సో దాని పక్కన కారిన్ ఉందన్నమాట. ఇక్కడ వీళ్ళు ఏమేం చేస్తారో కార్కి కార్కి సంబంధించిన హాస్పిటల్ అని చెప్పుకోవచ్చు అనమాట. కార్కి అన్ని రకాలైన యాక్సెసరీస్ ఇక్కడ దొరుకుతాయి. అలానే ఇంకా ఒకసారి అటు చూసేద్దాం చూడండి. Detailing and body shop, seat covers, accessories, audio sets, lights and so on, and especially car denting, painting and modification, ఇవన్నీ ఇక్కడ చేస్తారంట. ఒకసారి మనమైతే లోపలికి వెళ్ళి చూసేద్దాం ఎలా ఉందో, అసలు ఏమేమి చేస్తారో వాళ్ళని ఇంకా క్లియర్గా అడుగుదాం. మనకన్నా వాళ్ళు బాగా చెప్తారు కదా. వచ్చేయండి, లోపలికి వెళ్ళిపోదాం. ఏమేమి ట్రీట్మెంట్స్ చేస్తారో అన్నీ కనుక్కుందాం, వచ్చేయండి లోపల. మనమైతే అసలు ఈ బిగ్ బాస్ ఎవరో, అదేనండి ఓనర్ గారు ఎవరో, ఏం చెప్తారో ఒకసారి మాట్లాడదాం రండి. హలో అండి, మీ పేరు చెప్తారా?
హాయ్ అండి, నా పేరు అబ్దుల్ అజీమ్.
ఓకే, ఇక్కడ మొత్తం మీదేనండి ఇదంతా?
అవునండి, నేనే.
ఓకే, ఇక్కడ
నేను మా బ్రదర్ కూడా ఉంటారు, ఇద్దరు.
ఇద్దరిది. ఓకే, ఇక్కడ యాక్సెసరీస్ ఏమేమి ఉంటాయి మాకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
కార్కి సంబంధించి ఒక కొత్త కారు కానీ పాత కారు కానివ్వండి, దానికి సంబంధించి ఏ టు జెడ్ యాక్సెసరీస్ మా దగ్గర ఉంటాయండి. ఒక బేసిక్ వెహికల్ని బేసిక్ వెహికల్ని టాప్ ఎండ్ చేసే అన్ని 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 సామాన్లు దొరుకుతాయండి మా దగ్గర.
ఓకే, న్యూ కార్స్ కూడా మొత్తం
న్యూ కార్స్ అన్ని sound systems, accessories,
మనకి ఎలా కావాలంటే అలా అన్ని టైప్స్ ఉన్నాయి.
హెడ్ ఎల్ఈడి లైట్స్ కానివ్వండి, సన్ ఫిలిం కానివ్వండి, ఎవ్రీథింగ్ అన్నీ ఉంటాయండి.
ఇంకా డెంటింగ్ అని కూడా చదివాను నేను బయట.
డెంటింగ్ అది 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 కంప్లీట్ సపరేట్ సెక్షన్ అండి.
ఓకే,
అది body shop, total body shop ఉంటుందండి. ఒక వెహికల్ యాక్సిడెంట్ గురి టోటల్ లాస్ అయిన పరిస్థితిలో ఉన్న దాన్ని కూడా మళ్ళా కొత్త వెహికల్ లాగా రికవర్ చేయవచ్చు.
రికవర్ చేస్తాను.
అన్ని కంపెనీ పెయింట్స్, ఓఈ పెయింట్స్ అంటారండి.
ఓకే,
ప్రతి వెహికల్ దాని మ్యానుఫ్యాక్చర్ ఏదైతే పెయింట్ వాడతారో ఆ పెయింట్సే వాడి దాన్ని మళ్ళా రికవర్ చేయడం జరుగుతుంది.
రీమోడల్ చేస్తాం.
రీ
ఓకే అండి, మీకు ఇక్కడ మేము ఒక అవార్డు కూడా చూసాము. ఈ అవార్డు ఎప్పుడు వచ్చిందండి?
అవునండి, ఇది last week
Congratulations Car in Automart for most promising car detailing stores of the year two thousand twenty త్రీలో వచ్చింది.
car most promising car accessories show. అవునండి, ఇది actually Asian Arab Trade Chamber of Commerce అనే ఒక సంస్థ ఉంది, స్వచ్ఛంద సంస్థ.
ఓకే,
వాళ్ళు మా కస్టమర్స్ ఫీడ్బ్యాక్స్ ఎలా ఉంటుంది వీళ్ళది అనేది గూగుల్ రివ్యూస్లో, ఆన్లైన్లో చూసి మమ్మల్ని ఎన్నుకోవడం జరిగింది. మా కస్టమర్ ఫీడ్బ్యాక్స్ బాగుంటాయండి. కస్టమర్ సాటిస్ఫాక్షన్ మీద మేము బాగా వర్క్ చేస్తున్నాం కాబట్టి బాగుంటుంది కస్టమర్ ఫీడ్బ్యాక్. దానివల్ల మమ్మల్ని ఈ అవార్డు ద్వారా సత్కరించడం జరిగింది.
ఇంకోటి తెలంగాణ బిజినెస్ అవార్డు అని
అదేనండి, తెలంగాణ బిజినెస్ అవార్డులో ఆటోమోటివ్ సెక్టర్లో particularly car accessories and detailing ఈ సెక్షన్లో మమ్మల్ని బెస్ట్గా most promising car accessories and detailing store అనే అవార్డు ఇవ్వడం జరిగిందండి.
Khammam. yes, రీసెంట్గా టూ థౌజండ్ ట్వంటీ త్రీలో వచ్చింది, Last week.
రీసెంట్లీ లాస్ట్ వీకే వచ్చిందండి నాకు. అవును,
ఓకే, ఇది ఇక్కడ ఎప్పటి నుంచి ఉంటుందండి మీరు పెట్టి?
యాక్చువల్లీ మా సంస్థ ఎస్టాబ్లిష్మెంట్ టూ థౌజండ్ ట్వెల్వ్ అండి.
ట్వెల్వ్ నుంచి
ట్వెల్వ్ నుంచి ఈ
ఖమ్మంలో.
ఖమ్మంలోనే టూ థౌజండ్ ట్వెల్వ్లో స్టార్ట్ చేసాము. ప్రస్తుతం ఖమ్మంలో రెండు బ్రాంచెస్ ఉన్నాయి మావి. హైదరాబాద్లో కూడా ఉంది, కోదాడలో కూడా ఒక బ్రాంచ్ మా పేరు కారిన్ పేరు మీదనే ఉంటుంది, ఒక జంగారెడ్డిగూడెంలో ఉంది.
ఓకే, జంగారెడ్డిగూడెంలో కూడా ఉంది. ఆంధ్ర తెలంగాణలో మొత్తం మొత్తం ఉన్నాయంటండి వీళ్ళవి మొత్తం.
ఉందండి ప్రస్తుతం.
ప్రెసెంట్ మనం ఉన్నదైతే శ్రీశ్రీ సర్కిల్ దగ్గరలో కిన్నెర పక్కనండి, కే స్ట్రీట్కి ఆపోజిట్లో ఉంది కారిన్. మరి మీకు కూడా ఏమన్నా మీ కార్కి హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అనుకుంటే ఖచ్చితంగా వచ్చేయండి. ఇంకా మాకు ఆ బాడీ షాప్ అవి చూపిస్తారండి ఒకసారి.
Why not, definitely పదండి ప్లీజ్.
ఇక్కడ head light treatment, interior cleaning, Teflon coating, ceramic coating, car wrapping. ఇంకా ఇక్కడ చూసారు కదండి వీల్ అలైన్మెంట్కి సంబంధించింది ఇదంతా. వీల్ అలైన్మెంట్ కూడా చేస్తారు ఇక్కడ. డెన్
కంప్లీట్గా పల్టీలు కొట్టిన కార్ ఇది. కంప్లీట్గా టోటల్ టోటల్ బాడీ వాష్ ఉంది దీని బా సారీ టోటల్
యాక్సిడెంట్ అయిన కారు ఇది రికవరీ కంప్లీట్గా మళ్ళీ రీమోడల్ చేయాలి.
కంప్లీట్ బా టోటల్ పెయింట్ చేయాలి. denting మొత్తం తీసేసి మొత్తం మళ్ళా న్యూ వెహికల్ లాగా దాన్ని రికవర్ చేయడం జరుగుతుంది.
ఓకే అండి,
కొద్దిగా దూరం ఉండండి. ఇది యాంటీరస్ట్ కోటింగ్. ఇప్పుడు ఈ వెహికల్కి యాంటీరస్ట్ కోటింగ్ అనేది వేస్తున్నామండి.
ఓకే అండి,
దీనివల్ల అండర్ బాడీ అనేది తుప్పు పట్టకుండా, రస్ట్ రాకుండా ఉంటుంది all the time.
రస్ట్ రాకుండా. okay, Painting section కూడా ఇక్కడేనండి?
Painting section కోసం దానికి సపరేట్గా పెయింట్ బూత్ అనేది ఉంటుంది.
ఓకే,
డస్ట్ ఫ్రీ జోన్లో చేయాల్సి ఉంటుంది పెయింట్ కాబట్టి దానికోసం సపరేట్గా
ఇంటీరియర్లో ఇన్నర్ లోపల చేస్తారు.
పెయింట్ బూత్లో చేస్తామండి అది.
ఓకే
ఇలా వెహికల్ మొత్తం లోపల వచ్చేస్తుంది.
ఓకే,
ఈ ఏరియాలో పెట్టి మొత్తం డస్ట్ డస్ట్ ఫ్రీగా ఉంటుంది. ఇక్కడే కొద్దిగా నార్మల్గా బయట పెట్టిన తర్వాత చేస్తే దాంట్లో మొత్తం డస్ట్ పార్టికల్స్ వచ్చి ప్రాపర్గా రాదు, పెయింట్ ఫినిష్ రాదు.
ఓకే,
అదే ఇలాంటి జోన్లో చేసామంటే అసలు ఏమాత్రం డస్ట్ పడే అవకాశం ఉంటుంది ఉండదు. యాజ్ it ఈస్గా షోరూంలో పెయింట్ అయ్యి వచ్చిన వెహికల్ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది.
అలా న్యూ లుక్ వస్తుంది మళ్ళీ.
సేమ్ అదే లుక్ వస్తుంది, అదే షైన్ వస్తుంది.
ఓకే,
ఇంకోటి ఏంటంటే తొందరగా పెయింట్ ఆరిపోవడానికి కూడా తొందరగా హీట్ వస్తుంది.
అందుకే నాకు కొంచెం హీట్ వస్తుంది రూము.
హీట్ హీట్ జనరేట్ చేసి దాన్ని పెయింట్ తొందరగా ఆరిపోయే విధంగా చేయడం జరుగుతుంది.
ఓకే
దీంట్లో జనరల్గా పెయింట్ బయట చేస్తే టూ త్రీ డేస్ పట్టేదానికి ఇక్కడ వన్ డేలో ఇవ్వచ్చు పెయింట్ చేసి.
ఓకే, ఇక్కడే డ్రై అయిపోతుంది, కంప్లీట్గా డ్రై అయిన తర్వాతే బయటకు తీసుకొస్తారు.
ఇక్కడే డ్రై అయిపోతుంది, బయటికి వస్తుంది.
ఓకే అండి, చాలా బాగుంది కదా ఈ కాన్సెప్ట్ అయితే. మనం బయట పెయింట్ చేస్తే ఏమవుతుందంటే డస్ట్ పార్టికల్స్ అనేవి కొంచెం అందులోకి వస్తాయంట. సో ఇక్కడ ఇంటీరియర్గా ఇన్నర్గా చేస్తున్నారు వీళ్ళు, మొత్తం క్లోజ్ చేసేసి. సో దానివల్ల మనకి ఎయిర్లో ఉంటుంది కదా డస్ట్ పార్టికల్స్, అవేమి పడకుండా మంచిగా నీట్గా వస్తుందంట. షోరూమ్ నుంచి తెచ్చినప్పుడు ఎలా ఉంటుందో అలా నీట్గా పెయింట్ చేస్తారంట. అండ్ ఇక్కడ పైన చూసారా, మొత్తం హీట్ హీట్ అవ్వడానికి, అంటే త్వరగా మనకి ఆ పెయింట్ అనేది ఆరిపోవడానికి మొత్తం ఇక్కడ సెటప్ చేసుకున్నారు. చాలా బాగుంది కదా.
ఇది టోటల్ లాస్ వెహికల్ అండి. ఇది ఇది కంప్లీట్గా అంటే ఇక పనికి రాదు అని చెప్పిన వెహికల్ ఇది.
ఓకే అండి,
దీన్ని కూడా మళ్ళీ కొత్త వెహికల్ లాగా తయారు చేసే ప్రాసెస్ ఇక్కడ నడుస్తుందండి.
ఓకే అండి,
అరౌండ్ టూ వీక్స్ పట్టొచ్చు. టూ వీక్స్ తర్వాత మీరు కనుక వచ్చి చూస్తే మళ్ళీ ఇక్కడ కొత్త వెహికల్ చూస్తారు.
ఓకే. ఇప్పుడు ఇవన్నీ మళ్ళీ కొత్త చేస్తారండి బాడీ మొత్తం.
మొత్తం కొన్ని ఇంజన్ పార్ట్స్ కూడా డ్యామేజ్ అయినాయి, వాటిని కూడా రిపేర్ చేయించడం జరుగుతుంది.
ఓకే,
ఆ తర్వాత ఈ ప్యానెల్స్ అన్నీ తీసేశారు చూడండి.
ఎస్ ఎస్.
ఇవన్నీ మళ్ళీ దాన్ని డెంట్స్ ఏమన్నా ఉంటే తీసేసి రీపెయింట్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు డోర్స్, లోపల సీట్స్ అన్నీ కొత్తవి వస్తాయా?
పాతే దాన్నే రిపేర్ చేసి మళ్ళీ కొత్త దానిలాగా తయారు చేస్తాం.
పాతవేనా? ఓకే ఓకే అండి,
మళ్ళీ మీరు ఒక టూ వీక్స్ తర్వాత చూస్తే ఇక్కడ న్యూ వెహికల్ని చూస్తారు.
న్యూ వెహికల్ ఉంటుంది.
ఎగ్జాక్ట్.
కారు తీసుకెళ్తున్నారు కదా సార్, ఏం చేశారు దానికంటే? మీరు ఏం ప్రాబ్లం కోసం ఇచ్చారు?
సిరమాకి Ceramic coating.
వాష్కి ఇచ్చారా, పెయింట్కి ఇచ్చారా
Ceramic under body paint service service బాగుంది, చేయించుకెళ్తున్నాం.
మీకు? ఓకే, ఇప్పుడే ఫస్ట్ టైం అండి? ఇంతకుముందు వచ్చారా?
ఇంతకుముందు వేరే బండి చేయించుకెళ్ళాం, ఇది కొత్త బండి మొన్న వచ్చాము.
చేయించుకుని వెళ్ళారు.
బాగానే సర్వీసింగ్ బాగానే ఉంది.
ఓకే, బాగుందా వీళ్ళ సర్వీస్ అది? ఓకే అండి. సెరామిక్ పెయింట్ అయితే వేయించుకున్నారంటండి వీళ్ళు. ఆల్రెడీ బిఫోర్ అంతకుముందు వచ్చారంట, వాళ్ళు సాటిస్ఫై అవ్వబట్టి మళ్ళీ వచ్చారు. చాలా బాగా చేశారని చెప్పి వాళ్ళైతే మంచిగా సాటిస్ఫై అయ్యారు.
ఇదేంటి స్పెషల్‌గా ఒక రూమ్‌లా ఉంది? ఇది.
ఇక్కడ
ఈఎంఐ ఆప్షన్ కూడా ఉందండి మా దగ్గర. బజాజ్ ఫైనాన్స్ కార్డ్ ఎవరి దగ్గర అయితే ఉందో వాళ్ళు ఈఎంఐ ద్వారా కూడా ప్రోడక్ట్స్ పర్చేస్ చేయవచ్చు.
ఇక్కడ యాక్సెసరీస్ కానీ ఏమైనా పర్చేస్ చేయాలన్నా మీకు బజాజ్ ఫైనాన్స్ వాళ్ళ తరఫున కూడా మీకు ఫైనాన్స్ అనేది ఉందంట. సో అలా కూడా చేసుకోవచ్చు.
ఇదంతా ఏంటి సార్, ఈ రూమ్ ఏమైనా స్పెషలా?
అవునండి, ఇక్కడ కార్కి సంబంధించి ర్యాపింగ్, పీపీఎఫ్, సిరామిక్ కోటింగ్ అలాంటివి చేస్తుంటాం. ఈ బండి కంప్లీట్గా టోటల్ ర్యాప్ చేయడం జరిగింది. యాక్చువల్లీ ఈ వెహికల్ వైట్, ఒక్క నిమిషం మీరు ఇట్లా వస్తే చూడొచ్చు. యాక్చువల్ కలర్ ఇదండి వెహికల్ వైట్. దీన్ని కంప్లీట్గా టోటల్ బాడీ ర్యాప్ చేసాం రెడ్ కలర్తో,
కంప్లీట్ వైట్ కార్ని రెడ్ కార్గా చేశారు.
రెడ్ కలర్గా చేసాం. ఇప్పుడు మీ ముందే ఉంది కదా, యాక్చువల్ కలర్ వచ్చేసి వైట్, దాన్ని రెడ్గా చేసాం.
ఎస్,
దాంతోపాటు ఇక్కడ పీపీఎఫ్ అంటే paint protection film, ceramic coating ఇవన్నీ ఇక్కడ.
సిరామిక్ కోటింగ్ అంటే ఏంటండి?
సిరామిక్ కోటింగ్ అనేది ఒక వెహికల్ మీద హైడ్రోఫోబిక్ ఎఫెక్ట్ వస్తుందండి. షైన్ బ్రైట్నెస్ బాగా పెరిగిద్ది. దాని మీద వాటర్ ఏమన్నా డస్ట్ పార్టికల్స్ పడినా షైనీగా ఉంటుంది.
ఈజీ వేలో చెప్పాలంటే షైనీగా ఉంటుంది అంటారు.
Same time water water drops ఆగవండి, జారిపోతూ ఉంటాయి.
ఓకే, వాటర్ డ్రాప్స్ అనేవి దాని మీద ఆగకుండా ఎప్పటికప్పుడు ఫ్లో అవుతూ ఉంటాయంట.
అదే వేలో డస్ట్ ఏమన్నా పడినా జస్ట్ ఒక ఎయిర్ ఫ్లోకి అది ఎగిరిపోవడం జరుగుతుంది, దాని మీద ఆగదు,
దాని మీద పట్టేయకుండా వెళ్ళిపోతుంది ఫాస్ట్గా.
వెళ్ళిపోతూ ఉంటుందండి. అది అది కూడా డస్ట్ ఫ్రీ జోన్లోనే చేయాల్సి ఉంటుంది.
ఓకే ఓకే
ఎందుకంటే ర్యాపింగ్ చేసేటప్పుడు డస్ట్ పార్టికల్స్ ఏమన్నా వస్తే బబుల్స్ లాగా ఫామ్ అవుతుందండి.
ఆహా ఓకే,
అందుకే డస్ట్ డస్ట్ లేని ప్రదేశంలో చేయాలి కాబట్టి దానికోసం మేము ఇట్లా గ్లాస్ రూమ్ అరేంజ్ చేసుకున్నాం.
దానికోసం ఇలా స్పెషల్గా రూమ్ అరేంజ్ చేసుకున్నారు. ఓకే, ఒకసారి రూమ్ చూడండి, మొత్తం గ్లాస్తో ఈ రూమ్ అనేది అరేంజ్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ మొత్తం ఇప్పుడు కంప్లీట్గా మనం యాక్సెసరీస్కి ఒక రూమ్ చూసాము, అండ్ సిరామిక్ పెయింట్కి ఒక రూమ్ చూసాము, విడిగా పెయింటింగ్ చేయడానికి ఒక రూమ్ ఉంది, ఇంకా అక్కడ rust, yes anti రస్ట్కి ఒకటి ఉంది, ఎస్ వీల్ అలైన్మెంట్కి ఒకటి ఉంది.
అది anti rust సపరేట్, దేనికి అది సపరేట్ అండి, ఒక ప్రదేశంలో ఇంకోటి చేయడం అనేది ఉండదు.
అసలు చాలా స్పేషియస్గా అన్ని రకాలవి ఉన్నాయండి ఇక్కడ. ప్రతి దానికి ఏ జోన్కి ఆ జోన్ విడివిడిగా ఏది కంబైండ్ అవ్వకుండా దేనికి దానికి ఎంత నీట్గా ఉందంటే చాలా అంటే చాలా బాగుంది. ఇంకా చెప్పండి సార్, ఇంకా మీ దగ్గర మరి మా వైడి టీవీ నుంచి వచ్చిన వాళ్ళకి ఏమైనా స్పెషల్ డిస్కౌంట్ అనేది ఇస్తారా మీరు?
తప్పకుండా తప్పకుండా ఇద్దాం మేడం.
ఓకే, మీరు
మీ వైవీటీవీ సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళకి సార్కి మీ సార్కి ఒక కోడ్ ఇస్తాం. ఆ కోడ్ ఎవరైతే చెప్తారో వాళ్ళ కోసం స్పెషల్ డిస్కౌంట్స్ ఇద్దాం మేడం, తప్పకుండా.
వావ్, చూసారా, వైడి టీవీ నుంచి వచ్చేవాళ్ళు మన ఖమ్మంలో ఖచ్చితంగా వచ్చేయండి, మీకైతే స్పెషల్ డిస్కౌంట్ అనేది ఉంటుంది. వైడి టీవీ అని చెప్పడం మర్చిపోకండి.
మరి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి ydtv. మరి మన ఖమ్మంలో ఇంకా ఇంకా ఏమేమి ఉన్నాయో మీకు కావాల్సినవి, మీకు ఏమన్నా కావాలి, ఇవి ఏమన్నా అంటే ఇప్పుడు car accessories చేసాం కదా, లేదు రెస్టారెంట్స్ చూద్దాం అనుకుంటున్నాం, లేదంటే ఏదన్నా క్లాతింగ్ ఎక్కడ బాగుంటుంది, అలా ఏమన్నా కావాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. మేమైతే మీకోసం అవన్నీ రివీల్ చేసేస్తాము, ఎక్కడెక్కడ ఏం బాగుంటాయి అనేది. సో మరి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి ydtv. నేను గీత.